Kruthagnatha Leni Mosali. ఒక నది ఒడ్డున చెట్టు మీద ఒక మంచి కోతి ఉండేది. దాని పేరు కపి. ఆ నదిలో ఉండే మొసలి ఆ కోతి అందించే రసం పళ్ళు తింటుండేది. అలా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. అయితే ఒకరోజు ఆ ముసలి తన భార్య కలిసి ఆ పళ్ళను తిన్నారు. అవును, మనం తినే పళ్ళు ఇంత తీయగా ఉంటే రోజు వాటిని తినే ఆ కోతి గుండె ఇంకెంత బాగుంటుందో కదా, ఆ కోతి గుండె నాకు కావాలి అన్నది ఆ ముసలి భార్య. మర్నాడు కపిని భోజనానికి ఆహ్వానించింది. కపిని తన వీపు మీద మొసలి మోసుకొస్తూ, నా భార్య నీ గుండెను తినాలనుకుంది అని అన్నది మొసలి కపితో. అప్పుడు కపి అన్నది, అవునా, నా గుండె ఆ చెట్టు మీద పెట్టి వచ్చానే, నన్ను వెనక్కి తీసుకెళ్ళు అని అన్నది కపి మొసలితో. అప్పుడు ఆ తెలివి తక్కువ మొసలి కపిని చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. గండం నుంచి బయటపడ్డాను అని కోతి సంతోషించింది. నువ్వు ఎంత మోసకారివి అని అన్నది మొసలితో కోతి. మళ్ళీ మొసలి మొహం కోతి ఎప్పుడూ చూడలేదు. ఆ ఆశపోతు ముసలి దంపతులకు తినడానికి పళ్ళు కూడా ఆ కోతి ఇవ్వలేదు. ఆ ముసలి దంపతులకు పళ్ళు ఇక లభించలేదు. ఆ కోతి వాళ్ళతో స్నేహం మానేసింది.
కృతజ్ఞత లేని మొసలి కథ చూశారు కదా. ఎప్పుడైనా చెడ్డవాళ్ళతో స్నేహం చేయరాదు, చేస్తే కపిలాగే అవుతుంది మీకు కూడా. కపి తన తెలివితేటలతో బయటపడింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అలాగే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏదైనా స్టోరీ కావాలనుకుంటే కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఆ స్టోరీ పేరు కామెంట్ బాక్స్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు.